Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ ఎందుకు ఇంత కోపంగా ఉంటున్నారు, సో మీరు ఆలోచిస్తున్నారా, ఎందుకు కమ్యూనికేషన్ మిస్ అవుతూ ఉంది, సో వీటికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. ఓకే, సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదాం. మీ పర్సన్ ఎందుకు ఇంత కోపంగా ఉంటున్నారు, మీరు ఆలోచిస్తున్నారా? సో రిలేషన్కి సంబంధించి ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతూ ఉన్నారు, సో ఫ్యూచర్ ఎలా ఉండబోతూ ఉంది, వీటన్నిటికి సంబంధించి ఈరోజు మనం యూనివర్స్ నుంచి ఆన్సర్ అయితే అడుగుతూ ఉన్నాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది, సో టారో ద్వారా ఏం చెప్తుంది అనేది ఈరోజు మనం లాంగ్ రీడ్లో అయితే చూద్దాం. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా మనం లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదాం. So thank you so much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే కొనసాగాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఛానల్ తరఫు నుంచి. ఓకే, అండ్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, 10 కార్డ్స్ తీద్దాం as usual. 1 2 and 3 and 4 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఏం ఆన్సర్ వస్తుంది, ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది యూనివర్స్, మీ పర్సన్ ప్రస్తుతం ఎందుకు అంత కోపంగా ఉంటున్నారు, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఆలోచిస్తున్నారా ఎందుకు అంత కోపంగా ఉంటున్నారు అని చెప్పేసి, అండ్ కమ్యూనికేషన్ ఎందుకు మిస్ అవుతుంది, ఎందుకు కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి రిలేషన్లో, సో అసలు వస్తున్నాయా రావట్లేదా, రిలేషన్ ఎలా ముందుకు సాగుతుంది, ఎలా సాగబోతూ ఉంది, సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్ అయితే సో చూడబోతూ ఉన్నామండి. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఏం ఆన్సర్ వస్తుంది.
సో ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తూ ఉంది, కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, సో కొన్ని డిసగ్రిమెంట్స్ వస్తూ ఉన్నాయి రిలేషన్కి సంబంధించి. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఫ్యూచర్కి సంబంధించిన ఎయిమ్స్ ఉన్నాయి, కెరీర్కి సంబంధించినటువంటి సో లక్ష్యాలు ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారు. సో ఎందుకు కోపంగా ఉంటున్నారు మీ పర్సన్, ఎందుకు కోపంగా ఉంటున్నారు అంటే సో ఈ రీజన్స్ అన్నీ కూడా ఉంటున్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. సో మరీ ముఖ్యంగా కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించి సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రిలేషన్కి సంబంధించి, సో ఒక క్లియర్ జస్టిస్ అనేది లేకపోవడం, సో ఎలా మిస్టేక్స్ వస్తున్నాయి, ఎవరి వల్ల మిస్టేక్స్ వస్తున్నాయి, రిలేషన్ ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు, ఎందుకు స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్ళట్లేదు, సో డ్రీమ్స్ ఉన్నాయి ఎందుకు నెరవేరట్లేదు, సో మరీ ముఖ్యంగా రిలేషన్లో వచ్చే కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో, లేదా ఈ డిసగ్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా మనం తగ్గించుకుంటూ వెళ్ళాలి, ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? సో ఎక్కడ కూడా రిలేషన్లో నుంచి బ్యాక్ స్టెప్ రావాలి, బ్యాక్ రావాలి అన్నటువంటి ఆలోచన అయితే లేదు. రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అన్నటువంటి ఆలోచనే ఉంది. సో అందుకే అంత కోపంగా ఉండటం అనేది జరుగుతుంది రిలేషన్కి సంబంధించి, ఎందుకు స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళట్లేదు అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే. సో కాబట్టి ఆలోచిస్తూ ఉన్నారు, ఇవన్నీ వస్తూ ఉన్నాయి, మనం ఓవర్కమ్ చేయలేకపోతూ ఉన్నాం. సో ఎక్కడ మిస్టేక్ ఉంది, సో థర్డ్ పర్సన్ వల్ల ఏమన్నా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమన్నా వస్తూ ఉన్నాయా, సో వీటన్నిటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మీరు ఆలోచించాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మీరు ఎందుకు ఆలోచించట్లేదు, మీరు కూడా కొన్ని డెసిషన్స్ తీసుకోవాలి, సో మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, మీరు హార్డ్ వర్క్ చేయాలి, సో మీరు కూడా మంచి అడ్వైజెస్ ఇవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఈవెన్ మీరు ఆలోచించినా కొన్ని డెసిషన్స్ తీసుకున్నా అవన్నీ కూడా షేర్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి, ఒక ఒపీనియన్ మీద ముందుకెళ్ళాలి. సో డిసగ్రిమెంట్స్ ఉండకూడదు రిలేషన్లో, మరీ ముఖ్యంగా సో డిసగ్రిమెంట్స్ ఉండకూడదు. ఒక ఒపీనియన్ తోటి డిస్కస్ చేసుకొని ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి. ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి మీ పర్సన్ ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఎందుకు కొంత కోపంగా ఉంటున్నారు, ఎందుకు డిస్టర్బ్డ్గా ఉంటున్నారు మీ పర్సన్ అని ఆలోచిస్తే సో ఖచ్చితంగా ఈ రీజన్స్ అన్నీ ఉన్నాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి చెప్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతుంది. ఏదైతే చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో సో ఈ కన్ఫ్లిక్ట్స్ కొంచెం పెరిగి <clears throat> పెద్దవవుతూ ఉన్నాయో, సో ఎప్పుడైతే ఇవన్నీ కూడా కన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా పెద్దవవుతూ ఉన్నాయో ఆ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతుంది. ఒక గ్యాప్ అనేది, సో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వస్తుంది. సరిగ్గా కమ్యూనికేషన్ ఉండట్లేదు, ఏం చెప్పాలనుకున్నామో అది చెప్పలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మీ పర్సన్కి ఇది నచ్చట్లేదు, కమ్యూనికేషన్ ఉండాలి. సో ఖచ్చితంగా రిలేషన్ ఒక మంచి కమ్యూనికేషన్ తోటి ముందుకెళ్ళాలి, ఒక మంచి రిలేషన్షిప్ ఉండాలి, ఒక మంచి టీం వర్క్ ఉండాలి, ఒక మంచి కొలాబరేషన్ ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఏవైతే కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో వాటికి సంబంధించి మీరు కూడా ఆలోచించాలి అని చెప్పేసి మీ పర్సన్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అలానే ఇంకా చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయండి మీ పర్సన్కి. ఖచ్చితంగా డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఓవర్కమ్ చేసుకొని లేదు ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో వచ్చేటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, లేదు థర్డ్ పర్సన్ వల్ల వస్తున్నటువంటి సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, ఎక్కడైతే బ్యాలెన్స్ చేయాలని అనుకుంటున్నారో సో అక్కడ సరిగ్గా బ్యాలెన్స్ చేయలేకపోవడం, ఈవెన్ ఎంత హార్డ్ వర్క్ చేసినా సో బ్యాలెన్స్ చేయాలి కెరియర్ని, రిలేషన్ని, లేదు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని, ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచన ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో బ్యాలెన్స్ చేయలేనటువంటి సిచ్యువేషన్. సో అక్కడ కొంత డిస్టర్బెన్స్ అవుతుంది, కొంత డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఎలా చేయాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి, వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఎలా మనం <clears throat> overcome చేయాలి, ఎలా ఉండాలి, సో ఇందులో ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ ఏమన్నా ఉంటుందా, ఫ్రెండ్స్ హెల్ప్ ఏమన్నా ఉంటుందా, సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఏదైతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తున్నాయో, లేదు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే వస్తున్నాయో, మరీ ముఖ్యంగా సో ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. బట్ ఈవెన్ కొన్ని సందర్భాల్లో అవి నెగిటివ్గా ఉన్నప్పుడు కొంత డిస్టర్బ్డ్గా ఫీల్ అవటం అనేది సో జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా చాలా ఫోకస్డ్గా ఉన్నారండి, చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ఫోకస్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్ చేయాలని చూస్తూ ఉన్నారు. సో కెరియర్ ఉండాలి, సక్సెస్ ఉండాలి, జాబ్ ఉండాలి, సక్సెస్ అవ్వాలి, రిలేషన్ ఉండాలి, మంచి హార్డ్ వర్క్ తోటి ముందుకెళ్ళాలి, హార్డ్ వర్క్ చేయాలి, తగినటువంటి రికగ్నైజేషన్ అనేది ఉండాలి, ఫ్యూచర్ థింకింగ్ ఉండాలి, స్ట్రాటజీస్ ఉండాలి. సో ఆ స్ట్రాటజీస్ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి, రైట్ టైంలో ఇంప్లిమెంట్ చేయాలి, అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి. సో అని చెప్పి ఖచ్చితంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి మంచి గోల్స్ ఉన్నాయి, ఆలోచన ఉంది, వాటన్నిటిని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కడైతే ఈ కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, ఎక్కడైతే ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, మరీ ముఖ్యంగా వచ్చేటువంటి ఈ చేంజెస్ ఎప్పుడైతే నెగిటివ్గా ఉంటున్నాయో అక్కడ కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారు, కొంత కోపంగా ఉంటున్నారు. మిమ్మల్ని కూడా ఆలోచించండి అని చెప్పేసి మనసులో ఆలోచిస్తూ ఉన్నారు, తను ఆలోచిస్తూ ఉన్నారు. మీరు కూడా ఆలోచించాలి, మీరు కూడా హార్డ్ వర్క్ చేయాలి, రిలేషన్కి సంబంధించి మీ హెల్ప్ కూడా ఉండాలి, కంపల్సరీ మీ కోఆపరేషన్ అనేది ఉండాలి, మీ కేరింగ్ ఉండాలి, మీరు ఇచ్చేటువంటి హోప్ ఉండాలి, మీరు ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ ఉండాలి, మీరు ఇచ్చేటువంటి will power ఉండాలి. సో ఇవన్నీ కూడా రిలేషన్ ఉన్నప్పుడు మాత్రమే 100% సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని చెప్పేసి మీ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారు. సో ఎప్పుడైతే ఇవి డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయో, డిసగ్రిమెంట్స్ వస్తూ ఉన్నాయో, లేదు థర్డ్ పర్సన్ వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉన్నాయో, సో అలాంటి సిచ్యువేషన్స్లో మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి, కొంత కోపంగా ఉంటూ ఉన్నారు. సో కమ్యూనికేషన్ అనేది ఖచ్చితంగా మిస్ అవుతుంది, బాగా డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నారు. చాలా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. ఈవెన్ కోపంగా ఉన్నా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో మళ్ళీ కూల్ అవుతూ ఉన్నారు, కూల్గానే డెసిషన్స్ తీసుకుంటున్నారు, మీతోటి చెప్పాలనుకుంటున్నారు. చాలా మెమరీస్ ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి, హ్యాపీ మూమెంట్స్ అయినా సాడ్ మూమెంట్స్ అయినా ఎలాంటి మూమెంట్స్ అయినా సరే మీతోటి షేర్ చేసుకోవాలి, ప్రతి విషయం మీతోటి చెప్పాలి, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా రిలేషన్లో నుంచి బయటికి రాకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారండి. ఒక హ్యాపీ డేస్ ఉండాలి, హ్యాపీ సిచ్యువేషన్స్ ఉండాలి, ఒక బిగ్ పిక్చర్ అయితే ఉందండి మనసులో, ఒక డ్రీమ్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఫ్యూచర్కి సంబంధించి ఎలా ఉండాలి, వచ్చేటువంటి ఛాలెంజెస్ని మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి. జాబుకు సంబంధించి, కెరీర్కి సంబంధించి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి, ప్రతి ఒక్క దానికి సంబంధించి కూడా సో ఒక బిగ్ పిక్చర్ అయితే ఉంది. ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఒక హ్యాపీ పిక్చర్ అయితే ఉండాలి, ఒక మంచి హౌస్ ఉండాలి, మంచి జాబ్ ఉండాలి, మంచి కెరీర్ ఉండాలి, ఒక మంచి రిలేషన్ ఉండాలి, ఒక మంచి పర్సన్తో మన ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉండాలి, ప్రతి క్షణం హ్యాపీగా గడపాలని చెప్పేసి మనసులో ఒక బిగ్ పిక్చర్ అయితే ఉందండి. దానికోసం హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రాసెస్ మొత్తంలో ఇంత డ్రీమ్స్ ఉన్నాయి, ఇంత ప్రాసెస్ ఉంది, ఇంత ఈ ప్రాసెస్ మొత్తంలో కూడా కొంత కోపంగా ఉంటున్నారు. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి ప్రణాళికలు తయారు చేసుకోవాలి, ఎలా ఉండాలి, కెరీర్ మీద ఫోకస్ ఉంది, కెరీర్ ఎలా ఉండాలి, కెరీర్లో మనం ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఒక విజనరీ ఉంది, ఒక ఆలోచన ఉంది, ఒక ఫ్యూచర్ థింకింగ్ ఉంది, స్ట్రాటజీస్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో ఈ ప్రాసెస్లో కొంత కోపంగా ఉంటున్నారు. మిమ్మల్ని కూడా ఆలోచించండి అని చెప్పేసి మనసులో కోరుకుంటూ ఉన్నారు. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ కానీ, మీ యొక్క వాల్యుబుల్ డెసిషన్స్ కూడా రిలేషన్కి ఉపయోగపడతాయి, మీరిచ్చే సలహాలు కూడా రిలేషన్కి ఉపయోగపడతాయి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఒక హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారు, ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఏవైతే కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారండి. ఏవైతే కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, ఏవైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయో సో ఖచ్చితంగా ఈ కన్ఫ్లిక్ట్స్, ఈ డిస్టర్బెన్సెస్ రిలేషన్ ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. రిలేషన్ ఎందుకు ముందుకెళ్ళట్లేదు, ఎందుకు స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళట్లేదు, ఎందుకు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా మిస్ అవుతుంది, సరైనటువంటి రికగ్నైజేషన్ రావట్లేదు అంటే సో ఖచ్చితంగా మీ పర్సన్ నమ్ముతూ ఉన్నారండి. ఇప్పుడు జరిగినటువంటి, ఇప్పుడు చెప్పుకున్న ఈ రీడింగ్లో మనం చూసినటువంటి ఈ ప్రాసెస్ అంతా ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ ఉండాలి. జడ్జిమెంట్ ఉన్నప్పుడు మాత్రమే సో రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్తో ముందుకెళ్తుంది. సో మనం కూడా <clears throat> కొన్ని సిచ్యువేషన్స్లో కూల్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారు. ఎందుకు ఇంత కోపంగా ఉంటున్నారు అని చెప్పుకుంటే ఖచ్చితంగా యూనివర్స్ మనకు ఆన్సర్ చెప్తూ ఉంది. సో ఈ ప్రాసెస్ ఒక జడ్జిమెంట్ లేనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎప్పుడు తగ్గిపోతాయి ప్రాబ్లమ్స్, ఎలా తగ్గిపోతాయి, ఎలా స్ట్రాటజీస్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి, ఏ ప్రణాళికలతోటి మనం ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక సిస్టమ్ అనేటువంటి ఒక ప్లానింగ్స్ మిస్ అవుతూ ఉన్నాయి. సో ఈవెన్ ప్లానింగ్స్ ఉన్నా, స్ట్రాటజీస్ ఉన్నా వాటిని మనం కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయట్లేదు అనేటువంటి ఒక ఆలోచన ఉంది. లేదు డిస్టర్బెన్స్ వస్తున్నాయి, ఎవరి వల్ల డిస్టర్బెన్స్ వస్తున్నాయి అనేటువంటిది ఒక జడ్జిమెంట్ ఉండట్లేదు, ఒక ట్రూత్ తెలియట్లేదు, మనకు ఒక నిజం తెలియట్లేదు. సో ఇవన్నీ కానీ తెలిస్తే సో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుంది. సో ఎప్పుడైతే డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉందో ఆటోమేటిక్గా రిలేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. వచ్చి ఈవెన్ ఒకవేళ కన్ఫ్లిక్ట్స్ ఏమన్నా వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి సో సిచ్యువేషన్ అయితే ఉంటుంది అని చెప్పేసి మీ పర్సన్ అయితే గట్టిగా నమ్ముతున్నారండి, బిలీవ్ చేస్తూ ఉన్నారు. అండ్ సో ఖచ్చితంగా చాలా కూల్గా అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా కూల్గా ఉన్నారు. ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినా సరే మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా మనం స్ట్రాటజీస్ని, కరెక్ట్ స్ట్రాటజీస్ని మనం ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. సో కమ్యూనికేషన్ ఉండట్లేదు, డిస్కనెక్ట్ అవుతుంది, మనం చెప్పాలనుకున్న విషయాలు చెప్పలేకపోతున్నాం. ఈవెన్ మనం కోపంగా ఉన్నారని అనుకుంటున్నారు, బట్ ఆలోచిస్తూ ఉన్నాం, ఇది కూడా చెప్పాలనుకుంటున్నారు. సో మీ దృష్టిలో కోపంగా ఉన్నారు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారు, బట్ నేను కోపంగా లేను. ఈవెన్ ఆలోచిస్తూ ఉన్న రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ఎలా ముందుకి తీసుకొని వెళ్ళాలి, కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, ఈ కన్ఫ్లిక్ట్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది నేను ఆలోచిస్తూ ఉన్నాను. సో ఆ ప్రాసెస్లో కొంత కోపంగా నేను బయటికి కనపడవచ్చు అనేటువంటి విషయం ఏదైతే ఉందో ఈ విషయాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఈ విషయాన్ని కూడా సో ఖచ్చితంగా చెప్పాలని అనుకుంటున్నారు. బట్ డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతుంది, కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు. ఈవెన్ ఏ రీజన్ అయినా ఉండొచ్చండి. సో కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు. సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. సో కొంచెం కూల్గానే ఆలోచిస్తున్నారు, ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ ఎన్ని చేంజెస్ వస్తూ ఉన్నాయి, సో వచ్చేటువంటి చేంజెస్ ఈవెన్ నెగిటివ్గా ఉన్నా సరే వాటిని మనం పాజిటివ్గా ఎలా మార్చుకోవాలి, మన రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి క్రమంలో సో వాటిని ఎలా మనం యూజ్ చేసుకోవాలి, ఎలా వాటిని మనం పాజిటివ్గా మార్చుకొని ముందుకు తీసుకొని వెళ్ళాలనే దానికి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా నెరవేరేటువంటి అవకాశం ఉంది. సో కూల్గానే ఉండండి, కూల్గా ఆలోచించండి. రిలేషన్ గురించి, కెరియర్ గురించి, జాబ్ గురించి, ఫ్యూచర్ గురించి ఆలోచించండి. సో ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికలు మీరు తయారు చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. విన్నింగ్ అనేది సో ఖచ్చితంగా వస్తుంది. మీరు విన్ అయ్యేటువంటి దారిలోనే వెళ్తున్నారు. ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయొద్దు. సో ఖచ్చితంగా ముందుకెళ్ళండి, మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకు ఒక మంచి గైడెన్స్ అనేది ఇస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ప్రాబ్లమ్స్ అయితే మనం ఏదైతే ఈ రీడింగ్లో చూస్తూ ఉన్నామో సో ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా స్పీడ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో రిలేషన్ ఎలా అయినా సరే ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, ఎక్కడ ఎలాంటి చేంజెస్ అనేవి ఉండకూడదు. ఈవెన్ చేంజెస్ ఉన్నా అది పాజిటివ్ చేంజ్ అయి ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి. కొన్ని కొన్ని డెసిషన్స్ మార్చుకుంటూ ఉన్నారు, వేరే డెసిషన్స్ షిఫ్ట్ అవుతూ ఉన్నారు. సో ఈ డెసిషన్ అయితే సక్సెస్ అవుతుంది, ఈ డెసిషన్ అయితే ఈ డెసిషన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి, ఇలా ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి మీకు మీరు గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ ఉన్నారు. మీకు మీరు ఒక మోటివేషన్ అనేది ఇచ్చుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఎందుకు కోపంగా ఉంటున్నారంటే ఈ రీజన్స్ అన్నీ ఉన్నాయి. రిలేషన్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ఈవెన్ కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, డిసగ్రిమెంట్స్ వస్తూ ఉన్నాయి. మీరు కూడా ఆలోచించాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా తను ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో అదంతా కూడా రికగ్నైజ్ చేయాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నారు. ఈవెన్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తున్నాయి, వాటిని కూడా ఓవర్కమ్ చేయాలి, కలిసి రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఒక మంచి టీం వర్క్ ఉండాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక మంచి కొలాబరేషన్ ఉండాలి, ఒక మంచి టీం వర్క్ ఉండాలి, అప్పుడు మాత్రమే రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటారు. చాలా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారండి, చాలా వేగంగా డెసిషన్స్ తీసుకుంటారు. బట్ ఎక్కడా కూడా బ్యాలెన్స్ మిస్ అవ్వట్లేదు. సో చాలా బ్యాలెన్స్డ్గానే ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇది ఇంప్లిమెంట్ అవుతుందా, ఈ స్ట్రాటజీ మనం ఇంప్లిమెంట్ చేయించాలి చేయకూడదా, సో ఎలా ఉంటుంది, చేస్తే ఇంకా ఏమన్నా కన్ఫ్లిక్ట్స్ పెరిగేటువంటి అవకాశం ఉందా, కన్ఫ్లిక్ట్స్ తగ్గుతాయా పెరుగుతాయా, సో ఎలా ఉంటుంది రిలేషన్, ఎలా ఉంటుంది, నిజంగా మనం ఏదైతే కోరుకుంటున్నామో అది జరుగుతుందా జరగదా, ఈవెన్ ఆ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, కెరీర్ ఎలా ఉండబోతుంది, సో వీటికి సంబంధించి కూడా ఆలోచనలు ఉన్నాయండి. వీటికి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలని చెప్పేసి ఆడుకున్నాయి. ఎక్కడ ఈవెన్ డెసిషన్స్ త్వరగా తీసుకున్నా సో ఇంప్లిమెంట్ మాత్రం ఆలోచించే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బట్ ఇంకోటి కూడా ఆలోచిస్తున్నారంటే రైట్ టైంలో ఇంప్లిమెంట్ చేయాలి అనేది మాత్రం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ప్రీవియస్గా కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం, రైట్ టైంలో మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాం, మంచి స్ట్రాటజీస్ బట్ రైట్ టైంలో మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాం, బట్ ఫెయిల్యూర్ అయినాయి. బట్ ఈసారి మాత్రం మనం తీసుకునేటువంటి స్ట్రాటజీస్ సో ఖచ్చితంగా ఒక రైట్ టైంలో ఇంప్లిమెంట్ చేయాలి. సో అవన్నీ కూడా చెప్పాలంటే డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. ఫస్ట్ అది కోరుకుంటున్నాను, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. డైరెక్ట్ కమ్యూనికేషన్లో మన పర్సన్కి మొత్తం చెప్పాలి, చెప్పి ఒక ఒపీనియన్ మీద ముందుకెళ్ళాలి. సో ఖచ్చితంగా ఒక డిస్కషన్ అనేది ఉండాలి రిలేషన్కి సంబంధించి, రిలేషన్ని మనం ఎలా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలనే దానికి సంబంధించి. సో ఖచ్చితంగా ఒక హార్డ్ వర్క్ అయితే జరగాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే సో మనస్ఫూర్తిగా కోరుకోవటం అనేది జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తున్నారండి, మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఫైనాన్షియల్గా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లము కూడా రిలేషన్ మీద సో ఎఫెక్ట్ చూపించకూడదు. రిలేషన్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళాలి అంటే ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉండాలి, ఒక మంచి స్టేబుల్ రిజల్ట్స్ అనేవి రావాలి, ఒక మంచి లాంగ్ టర్మ్ వ్యూ అనేది ఉండాలి. సో అప్పుడు మాత్రమే కెరీర్ కానీ లైఫ్ కానీ ఏదైనా సరే హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంది. ఒక రిలేషన్ అయినా సరే స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. మనం ఫైనాన్షియల్ అసలు ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు అని చెప్పేసి చాలా క్లియర్ ఒపీనియన్ తోటి ఉన్నారండి, చాలా మంచి ఒపీనియన్ తోటి ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి. మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అది నెరవేరటానికి అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, కెరీర్ గురించి ఆలోచిస్తున్నారో, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారో, హార్డ్ వర్క్ ఏదైతే చేస్తున్నారో, లాంగ్ టర్మ్ స్ట్రాటజీస్ ఏవైతే మీరు తయారు చేసుకుంటున్నారో వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే రాబోతోంది. ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవడానికి కానీ, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ మరీ ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయొచ్చు అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు, సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరి యొక్క హెల్ప్ కూడా సో ఖచ్చితంగా ఉండబోతోందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. బట్ చాలా లాంగ్ టర్మ్ వ్యూ అయితే ఉందంటే రిలేషన్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి, జాబ్ రోల్స్కి సంబంధించి, ప్రతి ఒక్క దానికి సంబంధించి కూడా లాంగ్ టర్మ్ వ్యూ అయితే ఉంది. ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటున్నారు, కొన్ని స్ట్రాటజీస్ అయితే తయారు చేసుకుంటున్నారు, ఇలా వెళ్ళాలి, మనం ముందుకు ఇలా వెళ్ళాలి అని చెప్పేసి. సో బట్ ఎక్కడైనా సరే కోపంగా కనపడినా సో ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే క్రమంలో, సో రిలేషన్ గురించి ఆలోచించే క్రమంలో, ఈ బ్యాలెన్స్ చేసే క్రమంలో సో మీ పర్సన్ కొంత కోపంగా ఎందుకు కనపడుతున్నారంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి కొంత కోపంగా కనపడినా సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి, ఆ రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన అండ్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయకూడదు. సో మీ వైపు నుంచి కూడా ఆలోచన అనేది ఉండాలి, సో తన వైపు నుంచి కూడా ఆలోచన అనేది ఉండాలి, ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి సో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. సో ఈవెన్ పైకి కోపంగా కనపడిన లోపల మాత్రం ప్రశాంతంగా ఉంటున్నారు, ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారు. బట్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఆ విధంగా ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో కాబట్టి కొంత పైకి కోపంగా కనపడేటువంటి అవకాశం అనేది ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ అంటే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం ఈ రీడింగ్లో. సో చాలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ వల్ల వస్తూ ఉన్నాయి, కొన్ని సందర్భాల్లో సరైనటువంటి డెసిషన్స్ సరైనటువంటి సో టైంలో ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల వస్తూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు, మరీ ముఖ్యంగా థర్డ్ పర్సన్ వల్ల అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా సో రాకూడదు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవుతుంది అని క్లియర్ జడ్జిమెంట్ కోరుకుంటూ ఉన్నారు, ఒక ట్రూత్ కోరుకుంటూ ఉన్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి, సో వాటిని ఓవర్కమ్ చేసి మనం ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలాంటి స్ట్రాటజీస్ని మనం ఉపయోగించాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు. సో అవన్నీ కూడా సెర్చ్ చేస్తూ ఉన్నారు, సోల్ సెర్చింగ్ చేస్తూ ఉన్నారు, మీకు మీరు ప్రశ్న వేసుకుంటూ ఉన్నారు, కూల్గానే ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఏదైనా సరే మనసులో ఒక డ్రీమ్ ఉందండి, ఖచ్చితంగా రిలేషన్లో ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ కూడా ఉండకూడదు, రిలేషన్ అనేది సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, రిలేషన్లో ఎలాంటి డిస్టర్బెన్సెస్ కూడా ఉండకూడదు. ఈవెన్ ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా సరే ఆ మంచి స్ట్రాటజీస్ తోటి వాటి మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి ఒక సిచ్యువేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుంది. బట్ యూనివర్స్ చెప్తుంది అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ రావడానికి కొన్ని ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా ఉండండి అని మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి యూనివర్స్. ఓకే, సో ఈవెన్ అవి ఏమన్నా కొంత నెగిటివ్గా ఉన్నా సరే మీరు మీ రిలేషన్కి ఆ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఎలా ఉపయోగపడతాయి అని చెప్పేసి అలా మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా ముందుగా మీరు తయారు చేసుకున్నటువంటి ప్రణాళికల ప్రకారం మాత్రమే పాసిబుల్ అవుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఒక మంచి గైడెన్స్ అనేది ఇస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక ఆల్ the best చెప్తూ ఉంది. అండ్ మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ఆలోచించడానికి ఛాన్స్ ఉంది. సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఏదైతే కోరుకుంటున్నారో ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ పాసిబుల్ అవడానికి, మీరు ఏదైతే మనసులో కోరుకుంటున్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక సంతోషకరమైనటువంటి ఫ్యామిలీ లైఫ్ ఉండాలి, ప్రతి క్షణం కూడా హ్యాపీగా ఉండాలి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా వాటిని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి, ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ కూడా రాకూడదు, ఎలాంటి డిసగ్రిమెంట్స్ కూడా ఉండకూడదు రిలేషన్లో, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ బ్లెస్ చేస్తుంది కూడా. ఒక మంచి టీం వర్క్ తోటి, ఒక మంచి రిలేషన్ తోటి, ఒక మంచి టీం వర్క్ తోటి, కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చక్కగా బ్లెస్ చేస్తుందండి. మీ మనసులో కోరికలన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి, ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ చేస్తుంది. అండ్ ఖచ్చితంగా ఇన్నర్ హ్యాపీనెస్ తోటి ఒక ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి, ఒక హ్యాపీ ఆనందకరమైనటువంటి జీవితం గడపడానికి సో ఖచ్చితంగా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక డైరెక్షన్, ఒక ఎయిమ్ ఉంది, ఒక ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మనసులో ఒక లక్ష్యం ఉంది, రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. సో ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి, కాన్ఫ్లిక్ట్స్ ఉండకూడదు, డిసగ్రిమెంట్స్ ఉండకూడదు. సో చక్కగా రిలేషన్ ఒక హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనేది ఉండాలి. ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి. ఏదైతే మీరు మనసులో కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ కోరుకుంటూ ఉన్నారండి. యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు కరెక్ట్ డైరెక్షన్లోనే మీరు వెళ్తూ ఉన్నారు అండ్ సక్సెస్ వైపే మీరు వెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా మీరు డౌన్ అవ్వద్దండి, ఎక్కడ కూడా మీ ప్రయాణాన్ని ఆపొద్దు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళండి. అండ్ ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ధైర్యంగా అడుగులు అయితే వేస్తూ ఉన్నారండి. అండ్ ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది, ఒక పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా మీరు రిలేషన్ బాగుండాలి, కాన్ఫ్లిక్ట్స్ రాకూడదని చెప్పేసి మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా మరీ ముఖ్యంగా డైరెక్ట్ కమ్యూనికేషన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అది కూడా పాసిబుల్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి ఎమోషనల్గా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే స్టేబుల్గా ఉంటున్నారు. ఈవెన్ పైకి కోపంగా కనపడినా, మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నామండి, పైకి కోపంగా కనపడినా సరే లోపల చాలా ప్రశాంతంగా ఉన్నారు, ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ చాలా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, వాటిని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్తున్నారు. జాబ్ గురించి ఆలోచిస్తున్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు, రిలేషన్ మీద ఫోకస్ చేస్తున్నారు. సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ఒక రికగ్నైజేషన్ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. సో ఇద్దరు రిలేషన్లో ఇద్దరు ఆలోచించాలి, ఇద్దరు ప్రయత్నం ఉండాలి, ఇద్దరు హార్డ్ వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా సక్సెస్ అవటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. చాలా ఎమోషనల్లీ స్టేబుల్గా ఉన్నారు. మీరు ఏదైతే ఎమోషనల్గా స్టేబుల్గా ఉన్నారో సో ఖచ్చితంగా అది సక్సెస్కి దారితీస్తుంది. మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం కానివ్వచ్చు, కెరియర్ని, జాబ్ని, రిలేషన్ని మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా సక్సెస్ వైపు దారితీస్తాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి కానీ, అండ్ ఒక మంచి కేరింగ్ ఉండటానికి కానీ మీ మీద, అది ఫ్యామిలీ నుంచి అయినా, ఫ్రెండ్స్ నుంచి అయినా, లేదు మీ పర్సన్ నుంచి అయినా, సో ఒక మంచి కేరింగ్ మీ మీద చూపించడానికి అవకాశం ఉంది. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సో మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అది సక్సెస్ అవడానికి, మీ మనసులో కోరికలు అన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు లాంగ్ రీడ్. సో మీ పర్సన్ ప్రస్తుతం ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు, మీరు ఆలోచిస్తున్నారా రిలేషన్ గురించి, ఎందుకు కోపంగా ఉన్నారని చెప్పేసి మీరు తెలుసుకుంటూ ఉన్నారా, అండ్ ఎందుకు ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు. సో వీటికి సంబంధించి మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ అనేది చేయడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for your support. Thank you very much.